Sir, principal అంటే మీరు చీఫ్ ప్రిన్సిపల్ కన్జర్వేటర్గా కూడా చేశారు కాబట్టి గతంలో శాఖలు అటవీ శాఖ తీసుకున్న వాళ్ళకి ఇంత ఫోకస్ ఉండేదా సార్?
ఒకటి చెప్తేనండి, మనం శాఖలుగా చూస్తే అటవీ శాఖని శాఖగా చూడకూడదు. ఎందుకంటే 23% భూమి ఆంధ్రప్రదేశ్ తీసుకున్నాం అంటే ఆల్మోస్ట్ 1/4 భూమి అటవీ యాజమాన్యం, అటవీ శాఖ పరిధిలో ఉంది. భూమిగా చూసుకుంటే మనం ఏంటంటే బడ్జెట్ చూసుకోకూడదు, మ్యాన్ పవర్ అట్లా చూసుకోకూడదు. 23% భూమిని పూర్తిగా మేనేజ్ చేసేది ఒక శాఖ. ఈ శాఖలో కాంప్లెక్స్ మేనేజ్మెంట్ సిస్టమ్, బయోడైవర్సిటీని కన్జర్వ్ చేయాలి, తర్వాత అక్కడ ఉన్న లోకల్ పబ్లిక్ నీడ్స్ని మీట్ చేయాలి, తర్వాత రెగ్యులేటరీ పోస్ట్ పోలీస్ లాగా దాన్ని నిఘా, స్మగ్లింగ్ని కంట్రోల్ చేయాలి, తర్వాత డెవలప్మెంట్ చేయాలి, మేనేజ్మెంట్ కొన్ని ఇన్పుట్స్, ప్లాంటేషన్స్, తర్వాత వైల్డ్ లైఫ్ మేనేజ్మెంట్ ఇన్పుట్స్ ఆ విధంగా డెవలప్ చేయాలి, రీసెర్చ్ చేయాలి. ఇన్ని రకాల మల్టిపుల్ టాస్క్స్ ఉన్న ఒక ఆర్గనైజేషను. దీన్ని ఒక శాఖగా నేను ఎప్పుడు చూడను. ఇందులో ఇంకోటి ఏంటంటే ఈ శాఖలో మీరు ఐఏఎస్ ఐపీఎస్ లాగా ఒక ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ అని ఒక ఆల్ ఇండియా సర్వీసు ఈ శాఖను పర్యవేక్షించడానికి ఏర్పాటు చేయబడింది. అంటే మనం జనరల్గా ఏంటి అటవీ శాఖ అనగానే ఏదో వన్య వ్యవసాయ శాఖ లేకపోతే పశుసంవర్ధక శాఖ అట్లా చూడకూడదు దీన్ని. ఎందుకంటే దీని ఇంపాక్ట్ చాలా ఉంది. ఇది ఒక ఎన్వైర్న్మెంట్ అండ్ ఫారెస్ట్ని it is much beyond a one organization. ఇది మల్టీ సెక్టరల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది, తర్వాత మల్టీ ఫంక్షనల్ స్కిల్స్ ఉండాలి ఇందులో పనిచేసే వాళ్ళకి. కాబట్టి ఇలాంటి శాఖకి ప్రజల్లో తెలియదు కాబట్టి అటవీ శాఖ మినిస్టర్గా దాని ప్రాధాన్యత ఇవ్వకపోవచ్చు.
తెలీదు. అవును. pawan kalyan గారికి అది వచ్చిన తర్వాత కూడా ఇంత చిన్న శాఖ ఎందుకు తీసుకున్నారన్న.
కానీ ఇప్పుడు దీంట్లో ఇది రాబోయే తరాలకు కూడా పనిచేసే శాఖ కాబట్టి ఒక నిష్ణాతులైన మంత్రివర్యులు తీసుకున్నారు అనుకోండి, న్యాచురల్గా ఈ శాఖను లీడ్ చేశారనుకోండి, వారు అవగాహన వేరుగా ఉంటుంది. అటవీ శాఖని నేను అనుకోండి ఇది ఒక మోర్ దెన్ డిపార్ట్మెంట్ అటవీ శాఖ.
అంతే, మీరు అన్నట్టు 23% భూభాగం అంటే
మేము ఎప్పుడు అట్లే కన్సిడర్ చేస్తాం. 23% భూభాగం కాకుండా అన్ని రకాల పనులు చేయాలి, ఒక స్కిల్ కాదు. ఇప్పుడు పోలీసింగ్ పని చేయాలి, మన డెవలప్మెంట్ పని చేయాలి. ఇంత ఈ రకమైన వైవిధ్యతతో కూడుకున్న పనులు ఏమి చూస్తుంటే, కార్యక్రమాలు చూస్తుంటే ఇది ఒక గొప్ప కార్యక్రమం. ఇది రాబోయే తరాల కోసం పనిచేసేది మనం.
ఓకే ఓకే
దీని ఇన్ఫ్లుయెన్స్ ఎంత ఉంటుంది చూడండి, ఎన్నిటి మీద ఉంటుంది.
అవును.
దీనిలో ఇది లేకపోతే వర్షం లేదు, వాటర్ లేదు, ఇది లేకపోతే వ్యవసాయం లేదు, తర్వాత ఇది లేకపోతే ప్రజల జీవనోపాధులకు కష్టం అవుతుంది. ఎన్ని రకాలుగా చూడండి దీన్ని, ఎన్ని దీంట్లోనే ఎకో టూరిజం, ఎన్ని multi disciplinary approach, multi functional approach, ఇవన్నీ కూడా అవసరం ఉంది దీనికి.
Correct sir. Yes sir, yes sir. Sir, ఇప్పుడు pawan kalyan గారు ఈ శాఖ తీసుకున్నారు. ప్రతి శాఖ మీద ఆయన ఫోకస్ పెడుతున్నారు.
అవును,
ఇప్పుడు కూడా సైన్స్ అండ్ టెక్నాలజీ దాని మీద రివ్యూ కోసం శ్రీహరికోట కూడా వెళ్ళారు.
గ్రేట్. అది ఆయన స్పెషాలిటీ కనపడుతుంది.
సో కనబడుతుంది.
అవును అవును, ప్రత్యేకత.
సో సైన్స్ అండ్ టెక్నాలజీ అంటే ఆ శాఖ ఏ శాఖ తీసుకున్నామని కాదు, ఆ శాఖలో మనం ఎంత వన్నె తెచ్చామనేది ముఖ్యం. అయితే ఇప్పుడు ఈ అటవీ శాఖకు వన్నె తేవాలంటే, ఫోకస్ తేవాలంటే దాంట్లో ఏ చెప్పుకోదగిన అంశాలు pawan kalyan గారు ఏం చేస్తే బాగుంటుంది?
మీరు అన్నారు ఫోకస్ అంటే రెండు రకాలు ఉందండి. మేము కూడా అటవీ యాజమాన్యంలో ఇన్వాల్వ్ అయినాం. ఎక్కువ ఫోకస్ రావాలని కోరుకోం, ఒక ప్రొఫెషనల్గా ఫంక్షన్ జరగాలని కోరుకునేవాళ్ళం. దీనికి ఏదో పబ్లిసిటీ రావాలి, ఫారెస్ట్ యాక్ట్ అంటే అందరూ తెలియాలి, ప్రొఫెషనల్గా ఫంక్షన్ జరగాలి, మనం సైంటిఫిక్ ఏది అవసరం అది జరగాలి. ఆ విషయంలో ఇప్పుడు pawan kalyan గారు నేను ఇమ్మీడియట్గా వారి టాస్క్ ఏంటంటే ఈ శాఖను బాగా బలోపేతం చేయాలి. ఎందుకంటే ప్రజల్లో గుర్తింపు లేకపోవడం వలన, పొలిటికల్ ఇంపార్టెన్స్ లేకపోవడం వలన చాలా వేకెన్సీలు అట్లా ఉంచారు.
ఓకే.
వేకెన్సీలు నింపాలా. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఏ ఏ మన ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ తీసుకుంటే ఎంత రెస్పాన్సిబిలిటీ ఉన్న ఎంప్లాయీస్ ఎక్కడా లేరు. ఎందుకంటే ఒక బీట్ ఆఫీసర్, ఒక ఫారెస్ట్ గార్డు, మీరు ఆశ్చర్యపోతారు, 4000 హెక్టార్లు అంటే 10,000 ఎకరాలకి అతను రక్షణ, ఫుల్లీ రెస్పాన్సిబుల్. అందులో ఒక చెట్టు పోయినా ఆయన మనం ఎక్స్ప్లెనేషన్ అడగచ్చు. Is a safe custodian. మళ్ళీ ఆయన రిజైన్, మళ్ళీ ఆయన వెళ్ళిపోయేటప్పుడు ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఇంకోళ్ళకి సేఫ్ కస్టడీ ఇస్తారు.
ఓకే.
ఈ వ్యవస్థ ఉంది. ఈ సేఫ్ కస్టడీ వ్యవస్థ ఉండబట్టే భూములు మనం కాపాడుతున్నాం. మీరు అడవి భూభాగం హైదరాబాద్ చుట్టుపక్కే తీసుకుందాం, within the outer ring road సుమారు 45,000 హెక్టార్లు అంటే 1,25,000 ఎకరాలు ఉంది. ఎకరాల్లో తీసుకుంటే 1,25,000 ఎకరాలు అంటే మీరు ఎన్ని లక్షల కోట్లు ఉంటుందో మీకు నేను చెప్పక్కర్లేదు.
ఓకే.
వాల్యూ భూమి ఎక్కడైనా ఒక ఇంచు ఆక్రమించుకున్నారనే ఉన్నదా?
అవును.
ఎక్కడైనా ఆక్రమించుకుంటే వీళ్ళు వదిలిపెట్టరు, ఉన్నది తక్కువ మంది.
వేరే భూమి దేని? అవును,
ఎందుకంటే ఒకవైపు చట్టం గట్టిగా పనిచేస్తుంది, రెండో వ్యవస్థ ఈ సేఫ్ కస్టడీ సిస్టమ్ వల్ల వీళ్ళు ఊరుకోరు, ఇమీడియట్గా రిపోర్ట్ ఇస్తారు, ఏదో విధంగా కాపాడతారు.
కరెక్ట్ అండి.
కాబట్టి ఈ వ్యవస్థను మనం బలపరచాలి, బలోపేతం చేయాలి. సుమారు మీకు చెప్తున్నాను, మన ఆంధ్రప్రదేశ్లో 38,000 హెక్టార్స్ అంటే సుమారు 93 లక్షల, 38 lakhs అంటే 93 లక్షలు అంటే 1 కోటి ఎకరాల భూమి అటవీ శాఖ పరిధిలో ఉంది. కోటి ఎకరాలు.
కోటి ఎకరాలు.
ఈ కోటి ఎకరాలని మనం కాపాడాలి, భావితరాలకు అందించాలి. ఇదంటే అడవి అంటే ఒక చెట్లు కాదు, ఒక పర్యావరణ సముదాయం. చెట్లు ఉంటాయి, గడ్డి ఉంటాయి, జంతువులు ఉంటాయి, పక్షులు ఉంటాయి. ఎన్నో అరుదైన పక్షులు, కలివి కోడి ఉంది మన ఆంధ్రప్రదేశ్లో, బట్టమేక పెట్టు ఉంది, అది కరువు, అది కనపట్లేదు అంటున్నారు. తర్వాత ఎన్నో <clears throat> ఒక 3000 రకాల మొక్కల జాతులు ఉన్నాయి.
హ్మ్.
మన 300 రకాల జంతువులు, కీటకాలు అయితే చెప్పలేము.
హ్మ్.
కొన్ని అరుదైన జంతువులు, అరుదైన వృక్షాలు నియర్లీ 35-40 దాకా ఉంటాయి, ఎక్కడా లేనివి.
హ్మ్. హ్మ్.
వీటన్నింటి కాపాడాలి అంటే శాస్త్రీయ పరంగా ఆలోచించాలి.
హ్మ్.
ఒక దీన్ని బాగా బలోపేతం చేయాలి.
హ్మ్.
అది ఒక సైంటిఫిక్ మేనేజ్మెంట్ మనం పద్ధతిలో ఆలోచించాలి.
ఓకే. ఓకే. హ్మ్.
అది తప్పకుండా నెరవేరుతుందని నేను అనుకుంటున్నాను.
ఓకే. అంటే ఏమైతుందంటే సార్, ఇది సంరక్షణ చేస్తారు. అయితే ఇమ్మీడియేట్‌గా దీని మీద దీనికి సంబంధించిన ఫలితాలు, ఫలాలు జనానికి తెలియట్లేదు కదా!
తెలియదు సార్, ఎందుకంటే ఇది రాబోయే తరాలకు కావాల్సింది,
హ్మ్. హ్మ్. అది చెప్పగలగాలంటున్నా నేను.
అది చెప్పగలగాలి ఇప్పుడు. అందుకనే ఈరోజు మనం ఎంత చూస్తున్నామంటే ఈ భూమి కాపాడుతున్నారు, అది తెలుస్తుంది.
హ్మ్. అవును.
కానీ దాన్ని మనం ఎప్పుడైతే మనం ఎక్కువ నష్టం జరిగిందే కనపడుతుంది.
అవును. ఇప్పుడు వయనాడు సార్. అడవుల్ని అవును.
వైనాడు చూడండి, వైనాడు చూద్దాము. ఇది ఒకటి గుర్తించాలి. వైనాడులో కనుక ప్లాంటేషన్స్ చేయకుండా అడవులను సంరక్షించి అభివృద్ధి నియంత్రణ చేసి ఉంటే ఇంత ప్రమాదం జరిగేది కాదంటున్నారు.
అవును.
కాబట్టి ఇలాంటి ఆలోచన కూడా చేయాలి. అడవులు అనేది లాభం ఇవ్వవు ఆర్థికంగా, కానీ అండగా నిలబడతాయి ఒక రక్షణకే.
హ్మ్. అండగా నిలబడతాయి.
అట్లనే జీవనోపాధులకు పనికొస్తుంది. తర్వాత ఎక్కువ మనం ఏమనాలి, ఎకలాజికల్ సెక్యూరిటీకి పనికొస్తుంది.
పర్యావరణ. హ్మ్. హ్మ్.
ఇప్పుడు డిఫెన్స్ ఉంది, డిఫెన్స్కి మనం 1/4 బడ్జెట్ ఖర్చు పెడుతుంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా.
ఖర్చు పెడుతున్నాం.
డిఫెన్స్ నుంచి మనకేమి డైరెక్ట్ ఉపాధి కలగదు, కానీ మనం ఆ బార్డర్ అంతా సెక్యూరిటీ మెయింటైన్ చేస్తే మనం అట్లనే ఈ సెక్యూరిటీ లేకుండా, ఎకలాజికల్ సెక్యూరిటీ లేకుండా మనం పీస్ఫుల్గా ఎట్లుంటాం?
డైరెక్ట్‌గా లాభం లేదు. మనం పీస్‌ఫుల్‌గా ఉన్నాం ఇక్కడ. హ్మ్.
ఇంకా రాబోయే తరాలు, రాబోయే రోజులు ఇలాంటి బాగా చూస్తాం.
అంటే కరెక్ట్. హ్మ్.
మనం ఎన్ని గుర్తించే లోపల మొత్తం మనం పర్యావరణ వ్యవస్థ నష్టపోతాం. ఇంకొక విషయం అదొకటి.
ఊళ్ళ కూళ్ళు కొట్టుకుపోయినాయి కదా సార్.
రెండోది, ఈ పర్యావరణ వ్యవస్థ ఏంటంటే సహజంగా ఏర్పడిన వ్యవస్థ. నేను చాలాసార్లు చెప్తాను, శేషాచలం కొండల్లో ఒకసారి నన్ను ఏదో గెస్ట్ పిలిచారు వీళ్ళు ట్రెక్కర్స్.
హ్మ్. హ్మ్.
నా 20 ఏళ్ళ తర్వాత నాకు కనపడాడు ఒక ఆయన హైదరాబాద్లో మొన్న.
హ్మ్.
ఆ రోజు మీరు చెప్పింది గుర్తుంది సార్. ఏమన్నా ఏం చెప్పానంటే, ఏమన్నా అంటే ఆ మాట మళ్ళీ ఆయన చెప్పిందే మళ్ళీ నేను గుర్తు చేస్తున్నాను. ఈ శేషాచలం కొండలు చూస్తున్నారు కదా,
హ్మ్.
ఎట్లా ఉంది? బాగుంది. మనం హైదరాబాద్ సిటీ నుంచి వచ్చారు మీరు. హైదరాబాదు ధ్వంసం అయిపోయింది అనుకుందాం, మొత్తం నష్టమైంది.
హ్మ్. హ్మ్.
ఇంకా బ్యూటిఫుల్ హైదరాబాద్ కట్టొచ్చు.
హ్మ్. హ్మ్.
ఈ అడవి నష్టమైతే మళ్ళీ can we rebuild? కాబట్టి దీన్ని మనం చేయాల్సింది ఏంటి? కాపాడాలి, రక్షించాలి. ఇంకేదో అభివృద్ధి చేద్దాం, ఇంకేదో కలుపుతాం అంటే కాదు. అందుకని సంరక్షణ అనే మాట మేము ఎక్కువ వాడతాం.
హ్మ్. సంరక్షణ.
సంరక్షణ అంటే రక్షించాలి, దాని నుంచి వచ్చే లాభాలు ప్రజలకు అందాలి.
అంతే. అంతే.
అది
సో, pawan kalyan గారి ముందున్న ఇమ్మీడియేట్ టాస్క్ ఉన్న స్టాఫ్ని
స్టాఫ్ని ఫుల్గా ఒక <clears throat> 5-6 వేల మందిని ఇమ్మీడియట్గా నింపాలి. ఉన్న పోస్టులే, కొత్త పోస్టులు కాకుండా కొత్త పోస్టుల గురించి కూడా ఆలోచించాలి.
నింపాలి, కొత్త పోస్టులు. సార్ ఇది కేంద్ర పరిధ అంటే మీ జీతభత్యాలన్నీ రాష్ట్ర పరిధ, కేంద్ర పరిధ సార్?
ఆల్ ఇండియా సర్వీస్కి దేశంలో మన కేంద్ర పరిధి కొంత ఉంది, బెనిఫిట్ ఇస్తుంది. సో మన పెన్షన్ అయినా కూడా కేంద్రం రీయింబర్స్ చేస్తుంది ఆల్ ఇండియా సర్వీస్కి, అంటే ఓన్లీ ఐఎఫ్ఎస్కి. మిగతా రాష్ట్ర ప్రభుత్వమే, రాష్ట్ర ప్రభుత్వం.
రాష్ట్ర పరిధి.
కొన్ని ఉన్నాయి.
సార్ pawan kalyan పనితీరు ఎట్లా అనిపిస్తుంది సార్ మీకు?
నేను డైరెక్ట్గా నేను అక్కడ చేయలేదు, కానీ నాకు కనపడుతుంది ఏంటంటే అక్కడ ఉన్న ఇంటరాక్షన్ దీని ద్వారా ఆయన ఇంట్రెస్ట్ తీసుకున్నాడు, ఒక ప్యాషనేట్గా. ఆయనకి ఇంకేమి ఏదో మంచి చెడు ఉద్దేశం లేదు, మంచి చేయాలనే కోరికతో ఉన్నాడు అని అనిపించింది మాకు.
Yes sir.
అలాంటి వాళ్ళు కావాలి.
ఇంత ఇంట్రెస్ట్ తీసుకున్న మంత్రిని మీ హయాంలో చూసారా?
అట్లా ఇప్పుడు మేము రాజకీయంగా మాట్లాడకూడదు, అంటే ఈయన ప్యాషనేట్, రాజకీయం మాట్లాడకూడదు మేము.
ఇట్లా చెప్పలేరా? అంతే
తర్వాత ఒక్కొక్క మినిస్టర్ ఏం మన ప్రతి ఒక్కళ్ళు కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి వచ్చిన తర్వాత వాళ్ళు ఫారెస్ట్ మీద ఇంట్రెస్ట్తోనే చేశారు. నేను చూసిన వాళ్ళందరూ కూడా ఆ యాంగిల్లోనే మేము అబ్జర్వ్ చేసాము. ఇంత ప్యాషనేట్గానే తక్కువ మంది అరుదుగా ఉంటారు కదా.
అంతే,
వీరికి పాలిటిక్స్ అనేది పాలిటిక్స్ కోసం రాలేదు ఈయన, అదే అన్ని రకాలు ఉంటారు కదా.
అవును,
కానీ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఏ పొలిటీషియన్స్ కూడా నా ఉద్దేశంలో ఏ పొలిటీషియన్ కూడా నేను తక్కువ చేయలేము. ఎందుకంటే అన్ని వర్గాల్లో ప్రజల్లో మంచి వాళ్ళు ఉంటారు, చెడు వాళ్ళు ఉంటారు. ఆఫీసర్లో కూడా మంచి వాళ్ళు చెడు వాళ్ళు ఉంటారు. అట్లనే రాజకీయంలో కూడా అందులో చాలా గొప్ప వాళ్ళు ఉన్నారు. అందుకని పాజిటివ్గా మేము చూస్తాం, ఎవరిని విమర్శించలేము.
right sir, right sir, thank you sir, thank you so much sir.
అదే, thank you, thank you,
దేశ రక్షణకు రక్షణ వ్యవస్థ, భారత రక్షణ వ్యవస్థ అంటే ఈ భద్రతా దళాలు ఎంత అయితే అవసరమో ఇక్కడ ఫారెస్ట్ను కూడా మనం అలాగే చూడాల్సిన అవసరం ఉంది, అంతే ప్రాధాన్యతనివ్వాల్సిన అవసరం ఉంది. మన ప్రమాదాలకు గురి కాకుండా వయనాడు చూసిన తర్వాత ముఖ్యంగా మనకు అవేర్నెస్ రావాల్సిన అవసరం ఉంది. సో ప్రమాదాలకు గురి కాకుండా సేఫ్గా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి అంటే కనుక అడవుల్ని ముందు మనం ప్రశాంతంగా ఉంచాలి. అలా ఉంచగలిగితే మనం కూడా సేఫ్గా ఉంటామనే ఆ ప్రాథమిక అంశాన్ని ప్రజలు గుర్తించాలి, ప్రభుత్వాలు గుర్తించాలి. అదృష్టవశాత్తు pawan kalyan గారి నాయకత్వంలో డెఫినెట్గా ఆయన పర్యావరణాన్ని ప్రేమించే వ్యక్తిగా, ఒక దేశభక్తుడిగా డెఫినెట్గా ఆయన the best చేస్తున్నారని మా సార్ కూడా అంటున్నారు. Anyway, thank you so much sir.
ధన్యవాదాలు, thank you.